అమ్మ కథలు. Ivalti Amma Katha Apaayam lo Upaayam. అవాల్టి రోజున ఆహార పదార్థాల కోసం అలా అలా తిరిగి తన కన్నంలోకి దూరిన చిట్టెలుకని గమనించింది ఓ గండు పిల్లి. దాన్ని చటుక్కున చప్పరిస్తే ఎంత బాగుంటుంది కదా అని ఆలోచన కలిగింది. అందుకే ఆ కలుగు పక్కనే మాటు వేసి ఆలోచించసాగింది. ఓ ఆలోచన వచ్చింది. ఎలుక అల్లుడు, ఎలుక అల్లుడు కన్నంలోకి చూస్తూ పిలిచింది. ఏమిటి పిల్లి మావా లోపల నుంచే అడిగింది ఎలుక. ఇలా తూర్పు దిక్కుకు కొద్దిగా ముందుకు పోతే వేరుశనగ చేను ఉంది. అక్కడ కాయలు ఎంత బాగుంటాయనుకున్నావు. రేపు ఉదయం ఐదు గంటలకి నువ్వు కూడా వస్తానంటే ఇద్దరం కలిసి వెళ్దాం అంది గండు పిల్లి. ఆ వంకన తనని పిలిచి స్వాహా చేద్దామన్న దాని ఆలోచనని పసిగట్టేసింది ఎలుక. కానీ బయటపడకుండా అలాగే అంది. మరునాడు ఉదయం ఐదు గంటలకి పిల్లి వచ్చి ఎలుకని పిలిచింది. నేను నాలుగు గంటలకే వెళ్ళి సుష్టుగా తిని వచ్చాను అని జవాబిచ్చింది ఎలుక. గండు పిల్లి తన కోపాన్ని గొంతులోనే దిగమింగుకుంది. సరే మంచిది, మరో మంచి పంటని ఇవాళ చూసి వస్తాను. ఆ పొలం రేపు ఉదయం నాలుగు గంటలకు వెళ్ళి వద్దామా అంది. అలాగే అంది ఎలుక. మరునాడు కూడా పిల్లి వచ్చేసరికి ఎలుక వెళ్ళి వచ్చేసింది. కానీ ఈ పిల్లి తలనొప్పిని వదిలించుకోవడం ఎలా అని ఆలోచించసాగింది. రోజు గండు పిల్లి కన్నా ముందే వెళ్ళి వేరుశనగ చేనుని కొరికి రాసాగింది ఎలుక. తన పంటని నాశనం చేస్తున్నదెవరో తెలుసుకుందామని ఓ రోజు రైతు చెట్టు చాటున దాగి గమనించసాగాడు. కావాలని ఆ రోజు ఎలుక ఆలస్యం చేసింది. ముందు ఎలుక వెనుక గండుపిల్లి పొలం వైపు బయలుదేరాయి. తీరా వేరుశనగ పొలం దగ్గరికి వెళ్ళగానే ఒక కన్నంలోకి దూరి మాయమైంది ఎలుక. దానికోసం వెతుకుతూ అటు ఇటు చూస్తున్న పిల్లిని గమనించాడు రైతు. ఇదే తన పొలాన్ని పాడు చేస్తుందేమోనని అతను అనుకున్నాడు. అంతే, అతని చేతిలో ఉన్న బడితెని పిల్లి మీదికి విసిరేశాడు. దాని వాతబడి పిల్లి చచ్చిపోయింది. నిశ్చింతగా ఎలుక తన కలుగులోకి వెళ్ళిపోయింది. ఉపాయంతో ఆలోచించి ఎంతటి అపాయం నుంచైనా తప్పించుకొనవచ్చును కదా.